Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one. Telangana రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswara Rao రైతుల పట్ల చులకనగా మాట్లాడడం సబబు కాదని ఎల్కతుర్తి మండలం సురారం గ్రామానికి చెందిన తెలంగాణ రైతు రక్షణ సమితి హన్మకొండ, కరీంనగర్ జిల్లాల అధ్యక్షుడు హింగే భాస్కర్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం తమదని గొప్పలు చెప్పి ఇప్పుడు రైతుల పట్ల కాంగ్రెస్ సర్కారు ఉదాసీనంగా వ్యవహరించడం సరికాదని వెల్లడించారు. యూరియా కోసం రైతులు క్షేత్రస్థాయిలో పడుతున్న ఇబ్బందులు చూసి కూడా సంబంధిత శాఖ మంత్రి బాధ్యతారహితంగా మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల విషయాలలో ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరించాలని, రైతుల పక్షాన తెలంగాణ రైతు రక్షణ సమితి పోరాడుతుందని స్పష్టం చేశారు. అన్నదాతకు అందించాల్సిన ఎరువులపైన మంత్రులు, ప్రభుత్వం దృష్టి సారించాలని సూచించారు. రైతులను చులకనగా మాట్లాడి విమర్శిస్తే ప్రభుత్వం పైన, పార్టీ పైన రైతుల విశ్వాసం తగ్గుతుందని, రైతు ఏడ్చినా రాజ్యం ఎద్దు ఏడ్చినా వ్యవసాయం బాగుపడదనే సంగతి గుర్తుంచుకోవాలని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు ఇంగే భాస్కర్, తెలంగాణ రైతు రక్షణ సమితి హన్మకొండ మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. గౌరవ మంత్రి గారు మొన్న మాట్లాడిన మాటలు, రైతుల పట్ల మాట్లాడిన మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి సార్. ఏంది అంటే రైతులు ఒడ్ల మీద, నిజమైన రైతులు ఒడ్ల మీదనే పొలాల్లో ఉంటారు, రోడ్డు మీదకి రారని చెప్పి మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు సార్. అది దాన్ని మీరు సీనియర్ నాయకులు, అనుభవం అనుభవం ఉన్న మంత్రివర్యులు Tummala Nageswara Rao గారు మరి అట్లా మాట్లాడడం రైతుల పట్ల చాలా బాధాకరంగా ఉన్నదండి. ఎందుకు అని చెప్పంటే రైతులు ఎంత ఓర్పుతో ఉన్నారనే సంగతి మీరు మీకు తెలుసు. మీరు ఒక రైతు రైతులు మీకు వ్యవసాయం ఉన్నది, మరి రైతులు ఏంది రాజ్యం లేదని ఎన్నో ప్రగల్భాలు పలికి ఇవాళ గద్దెనెక్కి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని రైతుల పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నాం, రైతులకు మేము అన్ని విధాలా చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చి రుణమాఫీ కావచ్చు, తర్వాత బోనస్ సన్నవాట్లకు బోనస్ అని చెప్పేసి మూడు నెలల కంచి బోనస్ ఇవ్వకపోవడం, తర్వాత రైతులు ఎంత ఓర్పుతోటి ఎంత ఓపికతోటి ఉన్నారనే విషయం మీకు తెలుసు సార్. తెలిసి కూడా మీరు ఉన్న సందర్భంలో ఈ రైతుల పట్ల ఇట్లా మాట్లాడు కరెక్ట్ సబబు కాదు సార్. కాబట్టి ఏంటంటే దీన్ని రైతు రక్షణ సమితి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మీరు ఎప్పుడు ఇంక మనం ఈ ఈ విషయం మరొకసారి పునరావృతం అయితే మాత్రం మేము ధర్నాలు రాస్తారోకాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం సార్. Thank you.